Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular T V. తన భర్త చనిపోయినా ఇంకా తనకు డెత్ సర్టిఫికేట్ రాలేదని, ఇంకా తనకు పింఛన్ కూడా రావట్లేదని ఎంతో బాధపడుతూ revanth reddy గారు పెట్టిన ప్రజావాణి కార్యక్రమంలో తన వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారు ఈ అమ్మ. అమ్మ, ఏంటమ్మా ప్రాబ్లం?
నాకు ఏ ప్రాబ్లము, ఈ సార్ దగ్గరికి వచ్చినాను, నాకు ఏది ఆధారం లేదు.
గట్టిగా చెప్పు కొంచెం, మె- మెల్లగా చెప్పు.
నాకు భర్త చచ్చిపోయి ఎక్కడ ఎవరు ఉపయోగపడలేరు. నాకు ఆధారం దిగి తిననీకి తిండికి ఇబ్బంది అవుతుంది, రెంట్ కట్టడానికి ఇబ్బంది అవుతుంది. నాన్న బస్ స్టాండ్లో కౌలు నల్లి చేసుకొని బతకదాన్ని. నాకు అత్తగారి నుంచి ఏమీ లేదు, ఎవరితో నేను నా భర్త సంపాదించింది ఏమీ లేదు. నా ఇద్దరు కొడుకులు చదవలేకపోతున్నాను. నాకు ఇది పోలీసుని ఇంతవరకు నెట్టుకుంటూ వచ్చిన సార్. ఇంతకన్నా దయచేసి ఏం లేదు.
ఎమ్మెల్యే ఆఫీస్లో పనిచేసిన
ఎమ్మెల్యే ఆఫీసులో పదిహేను చేసిన నాకు ఎక్కడ ఏమి ఉపయోగపడలేదు, నాకు ఎక్కడ ఆధారం లేదు.
మాజీ ఎమ్మెల్యే చెప్పు. మరి శేషేంద్రుడు అని చెప్పాలి.
మాది చేసింది ఆఫీసులో చూసిన ఏమీ నాకు ఫలితం కాలేదు, నాకు ముందుకు నాకు కాలేదు.
జాబ్ గిట్ల పోయిందని చెప్పు.
జాబ్ కూడా పోయినాయి. నాకు
ఎందుకమ్మా జాబ్ పోయింది?
వేరే ఇరవై ఐదు వేల జాబ్ పోయింది మరి.
నేను వేరేలో పెట్టుకున్నారు సార్, వేరే వాళ్ళని రూమ్ ఇచ్చి వాళ్ళే పెట్టుకున్నారు. నాకు ఏ ప్రాబ్లము సాల్వ్ అవుతలేదు మేడం. ఇంతకన్నా మించి నాకు ఏం చెప్పలే.
డెత్ సర్టిఫికేట్ ఎందుకు ఇవ్వట్లేదమ్మా?
దింపిండ్రు,
అది పోలీసు వాళ్ళు డిలే చేసారు అంటే నాలుగు
డెలివరీ చేసిండ్రు, ఆపిండ్రు. ఇద్దరు పిల్లలతో దింపి దింపి ఆపేసి మాకు తెలియదు మాకు తెలియదు అని పెట్టేసిర్రు మేడం.
తిరిగిన బాగా తిరిగిన. మాకు సంబంధం లే అంటే
మాకు సంబంధం లేదు, దేంట్లో సంబంధం లేదు, పక్క తప్పించేసిర్రు.
మాకు
నా రెండేళ్ళు దింపిపించేసిర్రు.
రెండేళ్ళు నాలుగు ఐదేళ్ళు ఇప్పుడు చనిపోయి
ఇప్పుడు చచ్చిపోయి ఐదేళ్ళు అవుతుంది. నాకు ఎక్కడ ఎవరితోని సపోర్ట్ ఇప్పుడు దాకా రాలేదు మేడం, చెప్తున్నా కదా.
ఎవరేం లేదు, ఆర్థిక సాయం గిట్ల లేదు. చనిపోయినది అప్పు చేసి సాగు చేసుకున్నాం.
అప్పులు చేసినా కానీ నాకు ఎక్కడ ముందుకు ఏమి ఉపయోగపడగలేదు. ఇప్పటిదాకా కూడా నాకు ఏమి వస్తుందని కూడా పార్టీ చేయలే.
పార్టీ వాళ్ళు ఇట్లా ఏం చేయలేదని చెప్పి పార్టీ ఆఫీస్ ఏం రాలేదు.
ఇది ప్రాబ్లం మేడం. నాకు ఇంతకన్నా
నీకు పెన్షన్ వస్తుందమ్మా?
లేదమ్మా, దానికోసం ఇష్యూ సర్టిఫికేట్ ఇష్యూ కాలేదు.
వస్తలేదు మేడం, ఏమీ వస్తలేదు, పింఛన్ లేదు, ఏమీ లేదు, ఇప్పటిదాకా ఏది లేదు.
ఏ విషయం ఇస్తలేరు వాళ్ళు.
నా రెక్కల కష్టం తప్ప ఏం
అన్నీ
అంటే ఇంతకుముందు నీ భర్త పేరు మీద వచ్చేది ఇంకా అట్లే ఉంది, ఆయన బతుకున్నాడు.
లేదు, అన్ని చనిపోయినప్పుడు
అట్లనే ఉన్నది, అట్లనే ప్రాబ్లం అయిపోతాయి అన్ని సమస్యలు ఇట్లనే అవుతున్నాయి. నాకు ఎదురు అయితే నాకు ఎవ్వరు ముందుకు వచ్చి నాకు సాయం చేసేవాళ్ళు కూడా లేరు, ఉపయోగపడతలేరు మేడం.
అన్ని జాగాలన్నీ వదిలేసి అన్నీ పోయినాయి.
పెద్ద పెద్ద అన్ని జాగాలన్నీ వదిలేసిన మాకు ఎక్కడ ఏమీ లేవు.
రెండు ఎకరాలు జరిగిన పొలం
నాకు పిల్లలకు కూడా చదువు, ఆయన డిగ్రీ చేస్తే ఆయన కూడా సపోర్ట్ ఎవరు ఇస్తలేరు.
కష్టపడి చదువుకుంటున్నాను, పేపర్ వేసుకొని చదువు దగ్గర కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాసి
కష్టపడి చదువుకుంటే నేను డిగ్రీ డిగ్రీ చదువుతున్నాకు ఏది రాసినా నా పిల్లలకు దారి అనేది లేదు, నాకు దారి అనేది లేదు. ఎక్కడ ముందుకు నాకు సపోర్ట్ ఎవరు.
మరి ఏం చెప్పినావమ్మా revanth reddy గారికి? ఏమైనా వినతి పత్రం వచ్చినా?
ఇది ఒక్క సాయం నాకు ఉపయోగపడి నాకు ఆర్థిక సాయం, ఇల్లు వచ్చే సాయం నాకు ఇది ఒకటి కాళ్ళ మీద ఆయన దగ్గరికి వచ్చిన ఈ సాయం ఒకటి కోరుతున్నాను నాకు.
ఆర్థిక సాయం అడిగితే ఇల్లు వచ్చేసి పని రెండే మాకు. మా తమ్మునికి జాబ్, పోలీస్ జాబ్, కానిస్టేబుల్ రాసి.